Hi viewers, welcome to Telugu Wallet. Dilruba సినిమాని హీరోనే చూడలేదట. గతేడాది కా సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాడు యంగ్ హీరో కిరణ్ అబ్బవరం. అయితే దాని తర్వాత అతను నటించిన రొమాంటిక్ లవ్ ఎంటర్టైనర్ dilruba Vishwakaran తెరకెక్కించిన ఈ సినిమాలో రుక్సార్ ధిల్లాన్ హీరోయిన్ గా నటించింది. అయితే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన songs and teaser and trailer అయితే అభిమానుల నుంచి మంచి స్పందనే వచ్చింది. అయితే అందుకు తగ్గట్టుగానే తెలుగు రాష్ట్రాల్లో dilruba సినిమా అయితే రిలీజ్ అయింది. ఈవెన్ కొంతవరకు పాజిటివ్ టాక్ అయితే వస్తుంది. దీంతో కిరణ్ అబ్బవరం ఖాతాలో మరో హిట్ పడినట్టేనని అభిమానులు కూడా భావిస్తున్నారు. కాగా dilruba సినిమా రిలీజ్ నేపథ్యంలో కిరణ్ పలు ఇంటర్వ్యూలకు హాజరయ్యాడు కూడా. ఈ నేపథ్యంలో తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలు కూడా పంచుకున్నాడు. ఈ నేపథ్యంలో కిరణ్ తన భార్య రహస్య గోరఖ్తో కలిసి మలయాళ హిట్ మూవీ marco గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. నా భార్య నేను marco మూవీ చూసేందుకు వెళ్ళాను అని, అయితే ఆ మూవీలో ఫుల్ వైలెన్స్గా ఉండడంతో నా భార్య అసౌకర్యంగా ఫీల్ అయిందని, అందువల్లే మూవీ మధ్యలో బయటకు వచ్చేసామని చెప్పుకొచ్చాడు. ఇక క్లైమాక్స్ సీన్ వరకు ఉండలేకపోయామంటూ అనుకొచ్చాడు. ఇలాంటి సినిమాల ప్రభావం జనాలపై పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో వందలో పది శాతం మాత్రమే ప్రభావం ఉండొచ్చు. అలా అని ఆ సినిమాలో పాటలు, సీన్స్లను వదిలేయడం లేదు కదా. ఇలాంటి సినిమాల ప్రభావం వయసును బట్టి మారుతూ ఉంటుంది అని చెప్పుకొచ్చాడు కిరణ్ అబ్బవరం. కాగా మలయాళంలో తెరకెక్కిన marco సినిమా ఏకంగా వంద కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ భారీ వసూళ్లు రాబట్టింది. ఇక ఈ సినిమాలో మోతాదుకు మించి హింస ఉండడంతో విమర్శలు కూడా వచ్చాయనుకోండి. అయితే ఈ క్రమంలోనే కిరణ్ అబ్బవరం marco సినిమా గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. ఇక dilruba సినిమా విషయానికి వస్తే శివం సెల్యులాయిడ్స్, సరిగమ, ఏఈ యుడ్లీ ఫిల్మ్ బ్యానర్స్ పై విక్రమ్ మెహ్రా, సిద్ధార్థ్ ఆనంద్ కుమార్, రవి, జోజో జోస్, రాకేష్ రెడ్డి సరిగమ ఈ సినిమాను నిర్మించారు. ఇక హీరో హీరోయిన్లతో పాటు నజియా, సత్య, జాన్ విజయ్, నారాయణ, కధీ దివిసన్ అండ్ క్రాంతి తదితరులు ప్రధాన పాత్రలు కూడా పోషించారు. అండ్ శామ్ సిఎస్ అందించిన పాటలు అయితే వినసొంపుగా ఉన్నాయన్నమాట.